Andhra Pradesh C M Y S Jaganmohan Reddy గారి చెల్లెళ్ళు ఈరోజు ys sharmila గారు భేటీ జరిగింది. మేనల్లుడు రాజారెడ్డి వివాహంకు రావాల్సిందిగా షర్మిల కుటుంబం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. అయితే కట్ చేస్తే రేపు చాలా కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి ఇటు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అలాగే చెల్లెళ్ళ నుంచి కూడా. ఎందుకంటే అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు హఠాత్తుగా హైదరాబాద్కు రాబోతున్నారు రేపు. ఎస్, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం చాలా దగ్గరకు వచ్చిన ఈ తరుణంలో ఎన్నికల వాతావరణంతో అక్కడ ఆగమాగమవుతుంది ఏపీ వ్యాప్తంగా. సరిగ్గా ఇలాంటి హాట్ క్రిటికల్ టైంలో ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు హైదరాబాద్కు వస్తున్నారు. అది కూడా కేవలం తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని భేటీ అట. చంద్రశేఖరరావు గారు గత కొద్ది రోజులుగా ఆరోగ్యం బాగలేక కాలు జారి కింద పడి తాను ఫ్రాక్చర్కు గురైన సంగతి మనకు తెలిసింది. అనంతరం ఆయన డిశ్చార్జ్ అయి తన ఇంట్లో హైదరాబాద్లో ఉంటున్నారు. ఇక కేసీఆర్ను చూడటానికి లంచ్ మీటింగ్కు జగన్మోహన్ రెడ్డి గారు రేపు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది లంచ్ మీటింగ్ కాదు, దీని వెనక చాలా బిగ్ మీటింగే జరుగుతుంది అనేది ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్న మాట. ఎందుకంటే హఠాత్తుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో భేటీ ఉంది. భేటీ అనంతరం మళ్ళీ తిరిగి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి తాడేపల్లికి వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మధ్యాహ్న సమయంలో కేసీఆర్ ఇంటికి వెళ్ళబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకు ఈ టైంలో కేసీఆర్ను జగన్ కలవబోతున్నారు? ఇక్కడ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్నేమో ఏపీ సీఎం జగన్ వచ్చి కలుస్తుంటే ఢిల్లీ వేదికగా షర్మిల కాంగ్రెస్ పెద్దలతో హైకమాండ్తో రేపే భేటీ ఉంది. ఎందుకు రెండు కీలక పరిణామాలు రేపే చోటు చేసుకుంటున్నాయి అనేది ఇప్పుడు చాలా బిగ్ ప్రశ్నగా మారింది. కాంగ్రెస్ పార్టీని ఓ రకంగా ఢీకొట్టేందుకు తెలంగాణ ముఖ్యమంత్రితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖాముఖి ఏర్పాటు చేయబోతున్నారా రేపు? జగన్మోహన్ రెడ్డి గారు పద్మవ్యూహంలో భాగంగానే ఇదంతా జరుగుతుందా అంటే సామాన్యులకు సైతం అంతు చిక్కని ఒక పెద్ద వ్యూహమే దాగి ఉంది అనేది అయితే క్లియర్గా తెలుస్తుంది. ఏపీలో ఎన్నికలు మరికొద్ది నెలల్లో ఉన్నాయి. ఏప్రిల్లో ఎన్నికలు అంటూ ప్రచారం జరుగుతుంది. ఒక నెల ముందుకొచ్చింది అని ప్రచారం కూడా చేస్తున్నారు. సరే, మేలో జరగాల్సిన ఏపీ ఎన్నికలు ఏప్రిల్కు వచ్చినా మార్చుకు వచ్చినా మూడు నాలుగు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి ఏపీలో. ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ మద్దతు కోరబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆబ్వియస్గా కేసీఆర్ గారు మొదటి నుంచి మద్దతు ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ గారికే ఉంది తప్ప ఏ చంద్రబాబుకు ఉండదు, ఏ పవన్కు ఉండదు, ఇప్పుడు చెల్లి అయిన షర్మిలకు కూడా ఉండదు. మరి ఇలాంటి టైంలో జగన్ కేసీఆర్ ఇద్దరు అంటే రెండు భారీ మైండ్ సెట్లు, వీళ్ళిద్దరు కూడా మామూలు వ్యక్తులు కాదు. ప్రభుత్వాలను కూల్చే సత్తా ఉన్న ఇద్దరు వ్యక్తులు కలవడం అంటే అదొక పెద్ద సెన్సేషనే. అది కూడా రేపే కలుస్తున్నారు. ఓ రకంగా ఢిల్లీకి వెళ్ళి షర్మిల హైకమాండ్తో రేపు ఏం సమాధానం చెబుతుంది, రేపు ఢిల్లీ వేదికగా తాను ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతుందని ఓ రకంగా అంతా వెయిట్ చేస్తుంటే హైదరాబాద్కు జగన్ వచ్చి కేసీఆర్ని లంచ్తో లంచ్లో కలవడం ఎలాంటి వ్యూహాలు, ఎలాంటి నిర్ణయాలు రాబోతాయి అనేది ఇప్పుడు అందరికి కూడా తెలుగు రాష్ట్రాలంతా కూడా వెయ్యేలుగుల బలంతో అంతా కూడా వెయిట్ చేస్తున్నారు. అయితే మొత్తానికి ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో హోరా హోరీ మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇటు చంద్రబాబు నాయుడు, pawankalyan ఇద్దరు కలిసి కట్టుగా అడుగులు వేసి జగన్ను ఢీకొట్టేందుకు వాళ్ళిద్దరు వస్తున్నారు కాబట్టి ఓవైపున జగన్ వాళ్ళను తరిమికొట్టడం చేస్తూనే ఉన్నారు. ఆ మాదిరే కాకుండా ఇప్పుడు కొత్తగా ఏపీలో కాంగ్రెస్ ఎలాంటి స్కెచ్తో ముందుకు వస్తుంది? ఒకవేళ షర్మిలను తెలంగాణ వేదికగా ఏదైనా షర్మిలకు సీట్ ఇచ్చి తెలంగాణకే పరిమితం చేస్తారా, లేదంటే స్టార్ కాంపెయినర్గా తనను ఏపీలో ఏమైనా నియమిస్తారా? ఇలాంటి ఊహాగానాల మధ్య చాలా సస్పెన్స్ అయితే ఉంది. ఏదేమైనా ఢిల్లీకి చెల్లి వెళ్తే అన్ననేమో కేసీఆర్ వద్దకు రావడం ఇప్పుడు చాలా ఉత్కంఠకు దారితీసే అంశం. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే మీరు ఏమనుకుంటున్నారో మీ అనాలిసిస్ను కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి.